సూరి రామమూర్తి, ఈదూరు. సుబ్రహ్మణ్యం, లక్ష ఇరవై వేలు. సంపూర్ణమ్మ, నరుకూరు. తాటిపర్తి కల్పన, చిన్న చెరుకు రాలా?
సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఎంతమందికి పంపిస్తే అంతమందికి ముఖ్యమంత్రి కార్యాలయం క్లియర్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు తొంభై రెండు మందికి డెబ్బై నాలుగు లక్షల ఆరు వేల ఐదు వందల ఏడు రూపాయలు, డెబ్బై నాలుగు లక్షల ఆరు వేల ఐదు వందల ఏడు రూపాయలు తొంభై రెండు మందికి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేశాం నియోజకవర్గంలో. ఇప్పటి వరకు ఐదు వందల సోఫార్ ఐదు వందల పద్నాలుగు మందికి ఇచ్చాం. అమౌంట్ వచ్చి ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఇరవై రెండు రూపాయలు. అంటే ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈ రోజు ఒక్కరోజు డెబ్బై నాలుగు లక్షలు డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇప్పటికి ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు చేశాం. ఈ విధంగా మాక్సిమం సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ వచ్చాం. రైతుల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. మొన్న అన్నదాత సుఖీభవ అది కూడా ఇరవై వేలు చేశాము. వాళ్ళు పదమూడున్నర వెయ్యి ఇచ్చారు, ఇరవై వేలు చేశాం. ఈరోజు మత్స్యకారుల దినోత్సవం జరిగింది. వాళ్ళకి ఏదైతే వేట ఆపుతారో దానికి పదివేలు ఇస్తున్నారు, మేము ఇరవై వేలు ఇచ్చాము. ఆటో డ్రైవర్లకి ఇరవై వేలు ఇచ్చాము. అక్కచెల్లెళ్ళు బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చాము. పేదోళ్ళకి వైట్ కార్డు హోల్డర్కి, తెల్ల కార్డు ఉండే వాళ్ళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాము. దేశంలో ఎక్కడా లేని, దేశంలో ఫస్ట్ నాలుగు వేలు పింఛన్, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దేశంలో ఇచ్చే పింఛన్ ఒక ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పెంచిన పింఛన్ నాలుగు వేలల్లో రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, ఇంచుమించు మూడు వేలు అయింది. అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్లు పింఛన్లకు ఖర్చు పెడుతున్నాం. మన తర్వాత ఎనిమిది వేల చిల్లర కోట్లు సంవత్సరానికి తెలంగాణ ఖర్చు పెడుతుంది. అంటే ఇరవై ఐదు వేల కోట్లు మనం ఎక్స్ట్రా పెడుతున్నాం తెలంగాణ హైదరాబాద్ పెట్టుకొని. మహారాష్ట్ర పన్నెండు వందలు, పదిహేను వందలు పింఛన్, కర్ణాటక ఆరు వందలు, తమిళనాడు వెయ్యి రూపాయలు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా పేదోళ్ళు స్థిరపడాలనే ముఖ్య ఉద్దేశం. అట్లే ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం.
చిన్న పారిశ్రామికవేత్తలను ఎంకరేజ్ చేసేదానికి ఏర్పాట్లు అన్నీ చేయటం కూడా జరుగుతూ ఉంది. కానీ వాళ్ళ టైంలో చేసింది ఏమీ లేదు. అన్ని ఘోరాలు నేరాలు. మత్స్యకారులు దినోత్సవం జరిగితే వాళ్ళు చెప్పారు, మత్స్యకారులు అన్నీ ఆపేసేసినారు, వాళ్ళకి ఇవ్వాల్సిన పనిముట్లు ఇవి కూడా, ఆ వలలు, బోట్లు, ఆటోలు మా టైంలో లిబరల్గా ఇచ్చాం మత్స్యకారులు. రాష్ట్ర గవర్నమెంట్ ఆపేసింది. రైతులకి మైక్రో న్యూట్రియంట్స్, సూక్ష్మ పోషక పదార్థాలు ఉచితంగా ఇచ్చాం, దాన్ని ఆపేసేసారు. మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్, దాన్ని కూడా సగాటికి నరికేసేసేసారు. ఈ రోజు ఏందేందో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన కాకాణి గోవర్ధన్ చెప్పా అంట, నిన్న ఆ డేగపూడి రోడ్లో ఒక చిన్న బ్రిడ్జి కూలింది, మీ వల్లే కదా, మీరే కదా పెత్తనం చేశారు. అర్ధరాత్రి తెల్లారి లోపల దాన్ని డైవర్షన్ వేసేసారు. మన వాళ్ళందరూ నిలబడి రాత్రి వాళ్ళు మేలుకున్నారు డేగపూడిలో వాళ్ళందరూ, మళ్ళీ ఆర్ఎన్బి వాళ్ళందరూ కలిసి ఆడ పోయి చెప్తున్నా అంట. ఆయనంట కండలేరు సిస్టమ్ అంటే మనుబోలు మండలంలో రైపేరియన్ రైట్ రైట్స్ ఉంటాయి వాళ్ళకి. కండలేరు రాకముందు వాళ్ళ ఆయకట్టు దానికి ఒకటిన్నర టీఎంసీ ఉంటే రెండు వేల పదహారు పదిహేడులో నేను రెండున్నర టీఎంసీ అలికేషన్ చేయించా. అసలు నీకు టీఎంసీ అంటే తెలుసా? సేద్యం అంటే తెలుసా? వాళ్ళకి టీఎంసీకి ఎన్ని ఎకరాలు పండుతాయో తెలుసా? ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ క్రాప్ లేదని చెప్పేశారు పెద్ద మనుషులు. ఫస్ట్ క్రాప్ అప్పుడు నేను ఎస్సీని నిలదీసి మన నాయకులు, మనుబోలు నాయకులు అందరూ పోతే దిగొచ్చి ఫస్ట్ క్రాప్ ఇచ్చారు. నీకు ఎవడబ్బా సొత్తది? కండలేరు సిస్టమ్ కింద మనుబోలు మండలంలో దిగువ ప్రాంతంలో వాళ్ళ హక్కు అది. నీళ్లుంటే వాళ్ళకి ఇవ్వాల్సిందే, దానికి లేదని చెప్పించాడు. ఐఏబి మీటింగ్ లో అజెండాలో పెట్టాడు. ఐఏబి మీటింగ్ అజెండాలో మొదటి పంటకి సున్నా అలికేషన్ తాగునీరుకి ఇస్తామని చెప్పాడు. ఆయన చేతులు పెట్టిన తర్వాత వాళ్ళకి నీళ్లు ఇచ్చాడు. అసలు డేగపూడి బండేపల్లి కెనాల్ నలభై చిల్లర కోట్లు శాంక్షన్ చేస్తే పని ఆపేసేసాడు. దక్షిణ కాలువ పని ఆపేసేసాడు. కొరపాడు తిరుమలంపాలెం బ్రిడ్జ్ ఆపేసేసాడు. సరేపల్లి రిజర్వాయర్ బండు నువ్వు కలిపెట్టి కొంచెం వీకెండ్ చేసావు, దాన్ని కొంచెం నాశనం చేసావు. ఇటువంటి పనులు తప్ప మంచి పని నీ బ్రాండ్ స్టేట్ గవర్నమెంట్ చేసే పనులు కాదు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇస్తున్నది నేను ఇస్తున్నానని చెప్పుకుంటాను ఉపయోగమా? రాష్ట్రం అంతా ఇస్తుంది, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కలిసి ఇస్తున్నారు. అది మా గొప్పలు కాదు, అటువంటి కాదు నువ్వు చెప్పాల్సింది. ఆటో డ్రైవర్లకి ఇచ్చింది ఈ కాదు, అది మా ప్రభుత్వం చేసిందని చెప్పుకుంటాం. నువ్వేం చేసావో చెప్పు, నీ బ్రాండ్ ఏందో చెప్పు. పనులు ఆపటం తప్ప ఒక్క పని సాధి సిఎస్ఆర్ ఫండ్స్ ఎప్పుడన్నా నువ్వు ఉన్నప్పుడు ఈ కంపెనీల సిఎస్ఆర్ ఫండ్, ఈ కంపెనీలన్నీ అప్పుడు ఉన్నాయి. ఎన్ని కోట్లు తెచ్చావో చెప్పు, నేను ఎన్ని కోట్లు తెస్తున్నానో చెప్తా. దాంట్లో సగం పావలా. ఇప్పుడు మేము తెచ్చే ఈ ఐదేళ్లలో తెచ్చే దాంట్లో ఇరవై పైసలు, పది పైసలు. దేనికైనా సిగ్గుండాల, సిగ్గు శరమ ఉండాల. ఊరికే వాగటం, ఆ, బలిసిపోయి వాగటం, ఎదుటోళ్ళంటే లెక్కలే, గౌరవంలే, ఒక సంస్కారంలే, ఒక సంస్కారంలే. ఈ నడమ నువ్వు కూసే కూతలు మాకు టైం లేదు, ప్రజల సమస్యలకు సరిపోతుంది. నువ్వు వాగే వాటన్నిటికీ సమాధానం చెప్పే టైం లేదు మాకు. జనం పనులు చేసుకునేది మాకు ప్రాధాన్యత, అది గుర్తుపెట్టుకో. కొంచెం సంస్కారం నేర్చుకో, ఊరికే వాగటం కాదు. చంద్రబాబు నాయుడిని చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి తిట్టడం సరిపోయినా ఇంకా బలిసిపోయి తిడుతున్నావు నువ్వు, ఒళ్ళు బలిసిపోయి తిడుతున్నావు.